మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలోని గుండ్లపాడు గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావులు దారుణంగా హత్య గావించబడ్డారు. ఈ హత్యలు రెండు తెలుగుదేశం ముఠాల మధ్య జరిగిన ఘర్షణ ఫలితం. అయితే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి గారిని ఈ కేసులో అక్రమంగా పెట్టారు. ఈ సందర్భంగా మాచర్ల సివిల్ జడ్జి కోర్టులో ఇద్దరు సోదరులు లొంగిపోయారు. వారికి సంఘీభావం తెలిపేందుకు పిన్నెల్లి సోదరులను కలవడానికి జిల్లాలో నాయకులు వెళుతుంటే వారందరినీ హౌస్ అరెస్టులు చేసి నిర్బంధిస్తున్నారు. అధికారం చేతిలో ఉంది కదా అని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఇలా కేసులు పెట్టి వేధిస్తుంటే చివరికి న్యాయమే గెలుస్తుందనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. పిన్నెల్లి సోదరులపై పెట్టిన కేసుని న్యాయపరంగా ఎదుర్కొంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి సోదరులకు అండదండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.